Bheemgal మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో ఏటీసీ ట్రైనింగ్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఎంపీడీఓ సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఈ సంవత్సరం నుండి ఏటీసీ ట్రైనింగ్ ప్రారంభించినందున దాని యొక్క ఉపయోగాలు తెలుసుకొని యువతకు అవగాహన కల్పించాలని సూచించారు. యువతి యువకులను 6 కోర్సులు చేర్పించాలని, విస్తృత ప్రచారం నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు తదితరులు పాల్గొన్నారు.
విజ్ఞానాన్ని కళగా మలిచే నైపుణ్యం ఇంజనీరింగ్ డిజైన్ టెక్నీషియన్స్. ఏడాది కోర్సులో భాగంగా 3D printer, plastic, Carveco software, CNC tool room lathe, vertical machining center, laser cutter, painting, spray booth and technicians, CNC router, sculptor, modeller, commercial artist, visual artist గా వంటి అనేక రంగాలతో పాటు ఏరోస్పేస్, ఆటోమొబైల్ తయారీ రంగాల్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఈ కోర్సు పూర్తి చేసిన వారికి ఉద్యోగ అవకాశాలకు టాటా గ్రూప్ సహకరిస్తుంది.
కూడా తెలిసినాయి. ఒక్కొక్క ఇంటికి వెళ్ళినప్పుడు ఒక కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు. ఒకటే రేకుల షెడ్ ఉంటుంది. ఆ ముగ్గురు ఆడపిల్లలకి పెద్ద బిడ్డని 10th class బంద్ చేపించి బీడీలు చేపిస్తారు. చిన్న బిడ్డని మధ్యలో బిడ్డని ఇంటర్మీడియట్ బంద్ చేసి బీడీలు చేపిస్తారు. భర్త ఏమి పని చేయడు. పెద్ద బిడ్డ కాలేజీ వ్యాపారం నడాలి. వీడేదో అత్తే సరి చదువు చదువుతాడు, ఆ కాలేజీ సరిగా ఉంటుంది, ప్లేస్మెంట్ సరిగా ఉంటుంది, వీడికి వస్తాడు, అన్ఎంప్లాయ్మెంట్ తిరుగుతాడు. ఏదైనా కూడా మన కోర్సులు బాగాలేవు. ఇంజనీరింగ్ సంబంధించింది కావచ్చు, మన డిగ్రీ పాత కాలంలో ఇంకా ఇప్పటికి కూడా హిస్టరీ, ఆ అక్బరు బాబర్ని కొట్టిండు, బాబర్ వాడిని కొట్టిండు, వీడిని కొట్టిండు, అది ఎవరికి ఉపయోగపడుతుంది కదా. అదేవిధంగా మన ఎకనామిక్స్ 1942 ఎకనామిక్స్ ఇంకా ఉన్నది. ఫస్ట్ రిఫార్మ్స్ జరిగింది, ఎకనామిక్స్ రిఫార్మ్స్. ఆ 1952లో జరిగిన రిఫార్మ్సే ఎకనామిక్ రిఫార్మ్స్ మనం ఇంకా చదువుకుంటాం. దాని తర్వాత మన్మోహన్ సింగ్ గారు ప్రవేశపెట్టిన రిఫార్మ్స్ ఎక్కడ లేవు. దాని తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రవేశపెట్టిన ఈ కొత్త కంప్యూటర్ సిస్టమ్ ఇక్కడ లేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కానీ, తెలంగాణ ప్రభుత్వం కానీ చాలా మంది చాలా రకాల కొత్త టెక్నాలజీ వచ్చింది, ఎక్కడ చెప్పలేదు. కానీ సో ఆ టెక్నాలజీని అందుకోలేకుండా ఇటు గ్రామానికి ఉపయోగపడకుండా వ్యాపారానికి అమ్మాయి డిగ్రీ చేస్తుంది. ఆ అమ్మాయికి 18, 19, 20 సంవత్సరాలు. వాస్తవంగా పేదరికంలో పుట్టడం వాళ్ళ పాపం కాదు, కానీ పేదరికంలోనే చనిపోవడం పాపం. కాబట్టి ఆపర్చునిటీస్ మన దగ్గర ఉంటున్నాయి, కానీ మనం తెలుసుకోలేకపోతున్నాం. చాలా ఆపర్చునిటీ ఇవాళ మనం ఇల్లు కడితే మేస్త్రీలు ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్నారు, మన దగ్గర బోర్వెల్ వేస్తే లేబరు జార్ఖండ్ నుంచి వస్తున్నారు, మన ఇంట్లో పిఓపి వేస్తే గుజరాత్ నుంచి వస్తున్నారు, టైల్స్ వేస్తే రాజస్థాన్ నుంచి వస్తున్నారు. తెలంగాణలో మాత్రము తాగి పడుకుంటున్నారు. నేను చెప్పడానికి బాధపడుతున్నాను. పొద్దున్న లేస్తే ఇంకా నేను చెప్తాను మీకు ఇవాళ ఒక అర్ధగంట నా మాట వినాల్సింది. ఏపీ ఆకలి అవుతుందా? వినరు కదా.
సెక్రటరీకి ఆకలి అవుతుందా? ఏం ఆకలైనా ఇలా భరించాలి, ఆకలి మంచిది ఆరోగ్యానికి. అరగక ముందు తింటే రోగాలు వస్తాయి. అయితే ఇంకొక ఇంటికి పోయినా, ఒక లేడీ ఉన్నది మహిళా సంఘం లెక్కని. ఇంటికి పోతే వాళ్ళు గౌడ్స్, ఏమ్మా ఎందుకు మీ ఆయనను దుబాయ్ పంపించినావు, అక్కడ ఎంత జీతం అన్న. దుబాయ్లో ఎంత జీతం అంటే ఏమవుతుంది సార్, ఒక 15,000 పంపిస్తాడు సార్, 20,000 జీతం వస్తుంది, ఒక 5,000 రూపాయలు ఆయన ఖర్చు అవుతుంది, 15,000 పంపిస్తా సార్ అన్న. ఎందుకమ్మా ఇక్కడ నా కార్ డ్రైవర్కి 15,000 ఇస్తా, మీ ఆయన డ్రైవింగ్ వస్తుందా, ఇడికే రమ్మని చెప్పి నా కారు పెట్టుకుని చెప్పిన. ఏ అట్లా కాదు సార్, మీకు తెలియదు, ఇందులో ఒక మర్మం ఉన్నది, ఇక్కడ ఉంటే ఏమున్నది సార్, 20,000 ఇక్కడ ఉంటే 15,000 సంపాదిస్తాడు, 30,000 సంపాదిస్తాడు. కానీ అలా దోస్త్ వచ్చి సాయంత్రం ఫోన్ చేయగానే బయటకు పోతాడు సార్, రాత్రి 11 గంటలకు. ఈడ ఉంటే పుట్టెంటికలు, పురుళ్ళు, 10 రోజుల దినాలు, చచ్చిపోవుడు, చుట్టాలు చచ్చిపోవుడు, ఈ మొత్తం ఇవే. నెలల 30 రోజులు ఉంటే 10 రోజుల కాడలు, కాడలంటే ఏంటిది సెలవు. వాళ్ళు ఖరాబ్ కాకుండా మమ్మల్ని కూడా ఖరాబ్ చేసి పోరాన్ని కూడా ఖరాబ్ తీసుకుపోతారు సార్, ఆయన అక్కడ ఉంటేనే మంచిగా ఉంటుంది, బుద్ధిమంతులు లెక్క పని చేస్తారని చెప్పి ఒక భార్య యొక్క ఆవేదన అయిపోయింది. నిజం కూడా వాస్తవం అనిపించింది. అంటే కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టినట్టు ఇవాళ రేపట్ల ఏం చేస్తారంటే పాపం 90% మన ప్రాంతంలో కానీ ఇక్కడ మెట్పల్లి, కోరుట్ల ఈ ఏరియాలో దుబాయ్ పోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ఉంటే పని చేయరు. ఇక్కడ వైట్ కలర్ పోస్టులు చేయరు, కానీ అక్కడ పోయి అక్కడ పెద్ద పెద్ద డబ్బాలు సూపర్ మార్కెట్లో మోస్తారు, అవసరమైతే టాయిలెట్లు కడుగుతారు, అవసరమైతే గొర్రెలు కూడా మేపుతారు. ఇక్కడికి తీసుకుపోయి మంచి జాబ్ ఇప్పిస్తా అని చెప్తారు, ఆయన తీసుకుపోయి గొర్రెలు కాపిస్తారు. ఎక్కడ ఎండాకాలం ఆ సినిమా వచ్చింది వాడు, మీరు కావాలి గోట్ లైఫ్ అని ఒక సినిమా వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉండి మన కుటుంబాన్ని బాగుపరచుకోలేని పరిస్థితులలో వాళ్ళ పిల్లలు కూడా అట్లే అవుతున్నారు. పిల్లలు ఏం చేస్తారు, ఇంటర్మీడియట్, డిగ్రీ, తర్వాత ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఇటు సాంప్రదాయ వాళ్ళకున్న వ్యవసాయం చేయలేకపోతున్నారు, వాళ్ళకి నాటు తెలియదు, దున్నడం తెలియదు, అది చేయలేకపోతున్నారు. అదేవిధంగా వాళ్ళ నాన్న ట్రాక్టర్ నడుపుతుంది, ట్రాక్టర్ నడపడం రాదు. వాళ్ళకు కిరాణా దుకాణం ఉంటే కిరాణాలో చక్కెర ఎంత రేటు తెలియదు, జమ్నీ చాయ్ పత్తి కూడా ఎంత కమ్ముడో తెలియదు, మన ఏమంటారు ఆ కుర్కురే ప్యాకెట్ ఎంత కమ్ముడో తెలియదు. ఇట్లా ఈ 10th class ఈ చదువుకున్న పిల్లలు కూడా అటు ఇంజనీరింగ్ చేసి సరైన కాలేజీలో వేయకపోవడం, సరైన విధంగా చదువుకోకపోవడం, డిగ్రీ సరైన రెగ్యులర్గా పాఠశాలకు కాలేజీకి వెళ్ళకపోవడం, ఇంటర్మీడియట్ ఏదో టైం పాస్ చదవడం, దోస్తులతో ఖరాబ్ కావడం, ఇదంతా కూడా మనం నీచకృత్యం చేస్తున్నాం. అంటే వాడు ఇటు పనికి వస్తలేడు, ఇటు తండ్రికి పనికి వస్తలేడు, తల్లిదండ్రులకు అటు దానికి పనికి రాకుండా వృత్తి విద్యా కోర్సులు లేకుండా ఇవాళ సమాజం అంతా భ్రష్టు పట్టిపోయింది. అంటే మార్కెట్లో చూస్తే ఒకప్పుడు నాకు 5000 ర్యాంక్ వచ్చింది ఇంటర్మీడియట్లో. ఇంటర్మీడియట్ తర్వాత 1992లో నాకు 5000 ర్యాంక్ వచ్చింది. అప్పుడు ఉండేది కేవలం సిబిఐటి కాలేజ్ ఉంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఓయి ఉండే తప్ప ఎక్కడ సీట్లు లేవు ప్రైవేట్లో. ఇప్పుడు 2 లక్షల ర్యాంక్ వచ్చినా కూడా ఏదో ఒక కాలేజీలో ఇంజనీరింగ్ సీట్ వస్తుంది. అర్థమైందా? ఒకవేళ 2 లక్షల ఇంజనీరింగ్ కింద వాళ్ళని కూడా ఎప్పుడు యాక్చువల్గా మీడియా వాళ్ళకి మనము క్లిప్పింగ్స్ పంపిస్తుంటాం, వాళ్ళని ఎందుకు వాళ్ళ టైం డిస్టర్బెన్స్ చేస్తారు అని చెప్పి మన ప్రోగ్రామ్ తర్వాత క్లిప్పింగ్ పంపిస్తుంటాం. కానీ ఈ ప్రోగ్రామ్కి వాళ్ళని కూడా రమ్మని చెప్పినాం. ఎంత ఈ సమావేశం పెట్టుకోమని చెప్పి మన గవర్నమెంట్ చెప్పలే, కానీ మనము ఒక ప్రొయాక్టివ్గా ఈ స్కీమ్ అనేది, ఈ ప్రోగ్రామ్ అనేది చాలా బాగుంది. ఈ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లో ఒక సంవత్సరం జిల్లా పరిషత్ హెచ్ఎం కూడా బాగినాడు, ఒక సంవత్సరం 2 సంవత్సరం ట్రైనింగ్ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి జాబ్లు వస్తాయి. నేను మాత్రం నాకైతే పూర్తి నమ్మకం ఉన్నది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వము మహిళల మీద, యువత మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంది. సో మహిళలకు సంబంధించింది మీ అందరూ మీడియాలో చూస్తున్నారు, రకరకాల కార్యక్రమాలు మహిళల కోసం చేయడం జరుగుతుంది. అదేవిధంగా యూత్ కోసం కూడా పెద్ద విషయం, ఒక ఏటీసీ సెంటర్ తెలంగాణ ప్రభుత్వము టాటా కంపెనీతోని, టాటా అంటే ఇవాళ పుట్టింది కాదు, మనం పుట్టక ముందే టాటా కంపెనీ ఉంది. అప్పటి నుంచి ఉన్న ఈ టాటా కంపెనీకి చైర్మన్లు మారేది కానీ టాటా పోలేదు. మనం కొనే, మనం లాస్ట్ ఇంట్లో వేసుకునే జెమినీ చాయ్ పత్తి
ఉప్పు ఉప్పు.
కూడా టాటా కంపెనీ, ఉప్పుతో సహా, టాటా ఉప్పుతో సహా, ఉప్పు తింటే విశ్వాసం ఉండాలంటారు. కాబట్టి టాటా లేకుండా మనం లేము. మిగతా కంపెనీలు, ఫారిన్ కంపెనీస్ భారతదేశానికి తీసుకపోతే టాటా అనేది మన సంబంధించిన డబ్బుని అనేక రకాలుగా మనకే ఉపయోగించుకునే గొప్ప సంస్కృతి ఉన్న టాటా సంస్థ ఈ 6 కొత్త కోర్సులని తెలంగాణ ప్రభుత్వంతో విస్తృతంగా చర్చించి 100% ప్లేస్మెంట్ అనే దృష్టితో ముందుకు వస్తుంది. మరి అటువంటి సందర్భంగా మన భీమ్గల్లో 175 మందికి అవకాశం ఉంటే నా దగ్గరికి వచ్చినప్పుడు ఒక 5 10 మంది అయ్యారు అనుకుంటా, అంతేనా తిరుపతి గారు? 5 10 మంది అయ్యారు. నా ఉద్దేశం ఏంటంటే మనం ఈ ప్రాంతంలో పనిచేస్తున్నాం, ఇక్కడ నీళ్ళు తాగుతున్నాం, ఉన్నంత వరకు ఆఫీస్ ఉన్నంత వరకు ఇక్కడ నీళ్ళే తాగుతున్నాం, ఇక్కడ గాలి పీలుస్తున్నాం. మనం తెలుసో తెలియకో మనం నిర్ణయించుకోము. నా జీవితంలో నిజామాబాద్ జిల్లాకు వస్తానని చెప్పి అనుకోలేదు. ఏదో ఎన్నికలలో బదిలీ వచ్చి తీసుకొచ్చి ఇక్కడ నిజామాబాద్ జిల్లా వారేసి నేను అడిగింది కమ్మన్పల్లి, లక్ష్మణ స్వామి నువ్వు అక్కడికి పోతావు భీమ్గల్ రా అని చెప్పి చెప్పిండు. భీమ్గల్ వచ్చి కూర్చున్నాం. ఇదే భీమ్గల్లో మనకు ఈ ఏటీసీ సెంటర్ అనేది ఉండడం మనము గర్వంగా ఫీల్ కావాలి. ముఖ్యంగా మనం చూస్తున్నాం చాలామంది యువకులు బయట మనం రోడ్ల మీద మనకు ఎట్లా తిరుగుతున్నారో మనం చూస్తున్నాం. ఇక్కడ బాబాపూర్ స్కూల్ ఉంటుంది, మా బాబాపూర్ హెచ్ఎం. నేను సమ్మర్లో అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమానికి పోయి తెలంగాణ మొత్తంలో 65 ఏటీసీ సెంటర్లు వస్తే తెలంగాణ మొత్తంలో, ఒకప్పుడు తెలంగాణ 9 జిల్లాలు, ఇవాళ 33 జిల్లాలు. సో 33 జిల్లాలలో ఇంటూ 2 వేసుకున్నా కూడా జిల్లాకు 2 అనుకో యావరేజ్గా. దానిలో మన భీమ్గల్ మండలములో ఉండడం అనేది నిజంగా కూడా చాలా మనందరం కూడా గర్వకారణంగా ఫీల్ కావాల్సిన అవసరం ఉంది. మరి కార్యక్రమానికి విచ్చేసిన ఈ ఐటీఐ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గారు, తర్వాత దీని మొత్తము తిరుపతి నాయక్ గారికి పూర్తి అవగాహన ఉంది. సో వారు చాలా ఇంట్రెస్ట్ ఉండి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఇవన్నీ కూడా ఆయన సేకరించినాయి. ఆ వీడియోస్ కానీ ఇవన్నీ కూడా ఆయన సేకరించిన వారికి, తర్వాత మా ఎంఈఓ గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన ఏపీఎం గారు కొత్తగా వచ్చారు. మీరు ఒకసారి లేదు పెట్టుకోవాలి. ఏం పేరమ్మా? ప్రమీల గారు ఏపీఎం. ఇంతకుముందు ఆయన రవీందర్ ఉండే, రవీందర్ ప్లేస్లో ఏపీఎం గారు వచ్చారు కొత్తగా. మహిళా సంఘాలకు మహిళ వచ్చింది. అందరు గట్టిగా సపోర్ట్ కొట్టారు.
సో భీమ్గల్లో ఆల్రెడీ ఉంది, ఇప్పుడు బషీరాబాద్లో కూడా ఉంది. సో బిల్డింగ్ మనకు అంతా కూడా ఒక టాటా వాళ్ళు మనకు అంతా సాయం చేస్తున్నారు కాబట్టి మనం పిల్లల్ని ఎంత తొందరగా వాళ్ళతో జాయిన్ చేస్తే వాళ్ళ ఫ్యూచర్ని బాగా చేసిన అవుతాం, అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారని నా ఉద్దేశం. అప్లై లాస్ట్ డేట్ 28, ఇంకా డేట్ ఎక్స్టెండ్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో అందరూ కూడా మనం అందరము కలిసికట్టుగా పిల్లల్ని కూడా దీనిలో జాయిన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా సెక్రటరీస్ కావచ్చు, అదేవిధంగా పీజీహెచ్ఎంస్, మీ పాత పిల్లలు 10th అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ డాటా మీరు ఇచ్చినా కూడా మేము వాళ్ళకి ఫాలో అప్ చేసి జాయిన్ చేస్తాం. ఈ ఒక సంవత్సరం మాత్రం మనకు అవసరం, ఎందుకంటే ఈ సంవత్సరమే కొత్తగా వచ్చింది కాబట్టి మనకు అడ్వర్టైజ్మెంట్ చేయడానికి అవకాశం. నెక్స్ట్ ఇయర్ ఇక సీట్లు దొరకవు, ఎందుకంటే ఇండస్ట్రీ అలా వెళ్ళిపోతుంది కాబట్టి సీట్లు దొరకవు. సో అలాగే మరోసారి మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించినటువంటి ఎంపీడీఓ సార్కి, మాకు సహకారం అందించిన సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్. అలాగే.
వివిధ గ్రామాల సెక్రటరీలకు, ప్రజాప్రతినిధులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క వందనాలు, శుభ వందనాలు. ఏంటంటే ఇప్పుడు మన తెలంగాణలో విద్యార్థులు చాలా వెనుకబడి ఉన్నారు.
ఉమేష్.
కాబట్టి ఉద్యోగాలు దొరకడం లేదు. ఎస్ఎస్సి కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, పీజీ చేసి ఉత్తగా ఇంట్లో పడి ఉన్నారు. కాబట్టి మన గవర్నమెంటు, మన తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇప్పుడు 65 ఏటీసీలు స్థాపించింది. ఒక్కొక్క ఐటీఐకి 35 కోట్ల నుంచి 40 కోట్లు ఖర్చు పెట్టి ఒక ఏటీసీ బిల్డింగ్లు కడుతున్నారు. దాంట్లో మ్యానుఫ్యాక్చర్గా 6 ట్రేడ్లు విలువైనవి, 6 ట్రేడ్లు మనకు ఇచ్చేసిర్రు. కాబట్టి మనము మన పిల్లలు కానీ, మా అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ, దీనికి వయస్సు పరిమితి 30 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు ఎవరైనా ఉంటే bheemgal ఐటీఐలో మన ఐటీసీలో బిల్డింగ్ ఆల్రెడీగా కన్స్ట్రక్షన్ అయిపోయింది. విత్ ఇన్ ఇంకో 1 మంత్, 1 to 2 month లోపల ఆల్రెడీ మిషన్స్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఈరోజు 28వ తారీఖు, ఈ రోజు నుంచి ఇంకా 28వ తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంది. ఎవరైనా మన గ్రామాల్లో విద్యార్థులు విద్యార్థినులు అందరూ ఎవరైనా ఉంటే వాళ్ళను మీరు చెప్పి 10వ తరగతి నుంచి పీజీ వరకు చదువుకున్న వాళ్ళు కూడా నిరుద్యోగులు వాళ్ళకు అడ్మిషన్ చేయించగలరు. మరియు ప్లేస్మెంట్ కూడా ఈ 1 ఇయర్ కోర్సు చేసిన వాళ్ళకు మరియు 2 ఇయర్స్ కోర్సు చేసిన వాళ్ళకు compulsory 100 to 100, 200% already Tata company వాళ్ళు అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళకు జాబ్ ప్లేస్మెంట్ ఇప్పిస్తారు. ఫాస్ట్ అయినా 2-3 నెలల లోపలనే వాళ్ళకందరికీ ఎంతమంది ఇదైతారో వాళ్ళందరినీ జాబ్ ఇప్పించడానికి టాటా కంపెనీ ముందుకు వస్తుంది. కాబట్టి మన పిల్లలందరూ ఈ అడ్మిషన్ చేయించుకోండి. అందుకోసం నేను దయచేసి చెప్తున్నా అందరికీ, మన bheemgal మండలు స్వగ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసి చెప్తున్నాము, వీళ్ళందరికీ మీరు 10వ తరగతి నుంచి పీజీ వరకు చేసిన వారికి మరియు 35 నుంచి 40 సంవత్సరం లోపల ఉన్న అభ్యర్థులందరూ కూడా రేపటి ఈ ఆల్రెడీ అడ్మిషన్ నడుస్తుంది, ఈ రోజు కూడా నడుస్తుంది. 28వ తారీఖు వరకు మాకు డేట్ ఇచ్చారు. కాబట్టి 65% మాకు ఆల్రెడీ అడ్మిషన్ ఫిలప్ అయిపోయినాయి. మా ఎంపీడీఓ సార్ కూడా మాకు చాలా కోఆపరేషన్ ఇచ్చారు. మేము అడగగానే మాతోటి ఒక 2 గంటలు చర్చించారు. ఆ ఏటీసీ అనేది ఏందనేది మా ఏటీఓ అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ గారు సార్ని మంచిగా నిలబడి మంచిగా దాని గురించి వివరంగా చెప్తే చాలా బాగుంది.
మూడు తీసుకో.
ఇది మన bheemgal పిల్లలు, మన bheemgal మండలంలో ఉన్న విద్యార్థులు విద్యార్థినులు అందరూ చాలా బాగుపడతారు సార్.
అయిపోయింది.
ఇది చాలా కోఆపరేషన్. నేను కూడా ఒకసారి మీ ఏటీసీ బిల్డింగ్ని ఇప్పటి వరకు నేను చూడలేను అని నవ్విండు సార్ కూడా. నేను కూడా ఒకసారి మీ ఏటీసీని విజిట్ చేస్తాను అని చెప్పిండు సార్. ఓకే welcome అని చెప్పాము. కాబట్టి నేను ఒక రోజు ప్రతి విలేజ్ సెక్రటరీలకు, విలేజ్ కమిటీ వాళ్లకు మరియు హై స్కూలు మరియు కాలేజీ విద్యార్థులకు, కాలేజీ ప్రిన్సిపాల్లకు అందరికీ ఒకరోజు నేను పెద్ద ఎత్తున మీటింగ్ చేస్తాను. మీటింగ్ చేసినప్పుడు అందరినీ పిలిపించేసి అందరినీ చెప్తామని మాకు హామీ ఇచ్చినందుకు మరియు ఎంపీడీఓకు ఇంత కోఆపరేషన్ మాకు ఇచ్చిన మా ఐటీఐ సంస్థ నుంచి ధన్యవాదాలు, మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మన దగ్గరికి రావడం జరిగింది. ముఖ్యంగా ఐటీఐ, పాతకాలంలో ఐటీఐ అంటే మీ అందరికీ తెలుసు. ఏది ఆ సెంటరింగ్ పని, తర్వాత వెల్డింగు, ఫిట్టరు, ఇటువంటి మూస ధోరణిలో ఎప్పుడో 1942 లవ్ స్టోరీ లెక్క ఆ పాత కాలంలో ఉంది. మరి ఈరోజు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకు సంతోషంగా ఉందంటే